వాళ్లంతా గాదె కింద పందికొక్కులు. అతి తక్కువ ఖర్చుతో పేద ప్రజల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రేషన్ బియ్యం పథకానికి తూట్లు పొడుస్తూ అపర కోటీశ్వరులవుతున్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాతో సులభంగా డబ్బు సంపాదించే దందాకు శ్రీకారం చుట్టారు. ration mafia అడుగులకు మడుగులొత్తుతూ వారిచ్చే కాసులకు కక్కుర్తి పడుతోన్న కొందరు అధికారులు మామూళ్ల మత్తులో జోగుతూ కోట్ల రూపాయల విలువ చేసే సర్కార్ రైస్ రాష్ట్ర సరిహద్దులు దాటిస్తున్నా పట్టించుకోవడం లేదు. ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఒక్క రూపాయికి బియ్యం పథకం కొందరు మాఫియాగాళ్లకు కోట్ల రూపాయల ఆదాయాన్ని తెచ్చిపెడుతోంది. ఉమ్మడి ఏపీలోని పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన ఈ పథకం అడ్డదారిలో అక్రమంగా అప్పనంగా సంపాదించే వారికి కల్పతరువుగా మారింది. ప్రతి నెల పేద ప్రజలకు ప్రభుత్వం టంచనుగా అందించే ఈ బియ్యం రేషన్ మాఫియాగాళ్ల చర్యలతో రాష్ట్ర సరిహద్దులు దాటుతూ వారికి సిరులు కురిపిస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. కర్నూలు జిల్లాకు పదకొండు వేల మెట్రిక్ టన్నులు, అటు నంద్యాల జిల్లాకు ఏడు వేల మెట్రిక్ టన్నులు వస్తున్నాయి. కర్నూలు జిల్లాలో ఆరు లక్షల డెబ్బై రెండు వేల మంది రేషన్ కార్డుదారులు ఉండగా నంద్యాల జిల్లాలో ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఉన్నారు. ఇక కర్నూలు జిల్లాలో నాలుగు వందల తొమ్మిది, నంద్యాల జిల్లాలో మూడు వందల యాభై ఒక్క వాహనాల్లో గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ బియ్యం సరఫరా చేసేది. అయితే అతి తక్కువ సమయంలో ఎక్కువ ధనార్జనే ధ్యేయంగా భావిస్తోన్న కొందరు వ్యక్తులు సిండికేట్గా ఏర్పడి ఓ పెద్ద మాఫియాగా మారి రేషన్ బియ్యం అక్రమ తరలింపును ఓ పెద్ద వ్యాపారంగా మార్చారు. కొందరు వ్యక్తులు అక్రమార్జన కోసం ఈ అక్రమ రవాణాను కుటీర పరిశ్రమగా మార్చుకున్నారు. రేషన్ బియ్యాన్ని లబ్ధిదారుల నుంచి సేకరించి వాటిని రాష్ట్ర సరిహద్దులు దాటించేంత వరకు అనేక రకాల కళలను ప్రదర్శిస్తారు. ఇందులో కొందరు ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తులను మేనేజ్ చేయడం వారికి వెన్నతో పెట్టిన విద్య. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో అనేక రకాలైన కేటగిరీలు ఉంటాయి. వారి వారి స్థాయిల్లో బియ్యాన్ని దారి మళ్లించి సొమ్ము చేసుకుంటున్నారు. వీటిని నియంత్రించాల్సిన కొందరు అధికారులు చేతివాటంతో ఉమ్మడి జిల్లాలో ఏడు నుంచి పదివేల మెట్రిక్ టన్నుల బియ్యం యథేచ్ఛగా ఎల్లలు దాటుతోంది. ఇందులో కొందరు సిబ్బంది డబ్బులకు ఆశపడితే మరికొందరు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతున్నారు.
నాణ్యత లేని బియ్యాన్ని అందజేయడం వల్ల ఇక్కడ ఇక్కడ ప్రజలకు తినక అవి వ్యాపార వనరుగా మారిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ తిరిగి ఇదే బియ్యాన్ని తీసుకుపోయి మళ్ళీ మిల్లుల్లో ఆడిచ్చి సన్న రకం బియ్యంగా మళ్ళీ ప్రజలకు అమ్ముతున్నటువంటి పరిస్థితిని రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇది పెద్ద వ్యాపార వనరుగా, మరి వ్యాపార దందాగా, వ్యాపార ముఠాగా మారిపోయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మరి ఆ బియ్యం నిజంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయా అని చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి అధికారులు వాళ్ళ బాధ్యతలు మర్చి ఈరోజు మామూళ్లకు అలవాటు పడినటువంటి ప్రస్తుత పరిస్థితి ఇది ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమో గొప్పగా చెప్పుకుంటా ఉన్నాయి ఈరోజు ప్రజలకు ఉచితంగా బియ్యాన్ని ఇస్తా ఉన్నామని. అవి నిజంగా వాళ్ళకి పేదలకు ఉపయోగపడుతున్నాయా అంటే దాదాపు ఇరవై ఐదు శాతం మంది పే పేదలకు కూడా ఇవి ఉపయోగపడడం లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
రేషన్ బియ్యం అక్రమ రవాణాలో మొదటి పాత్ర రేషన్ డీలర్లదే. వ్యక్తిగత పలుకుబడితో, రాజకీయ అండదండలతో కొందరు రేషన్ షాప్ డీలర్లే అక్రమ రవాణాకు ఆజ్యం పోస్తున్నారు. పేదవారికి పంచాల్సిన బియ్యాన్ని అనేక రకాల మార్గాల్లో దోచేసి ఇతర ప్రాంతాలకు ఎగుమతులు చేసి అదనంగా పెద్ద మొత్తంలో వెనకేసుకుంటున్నారు. మరికొందరు స్టాక్ పాయింట్లను ఏర్పాటు చేసి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేసి అక్కడి నుంచి లారీలు, ఆటోల్లో సరిహద్దులు దాటించేస్తున్నారు. మరికొంత మరికొంతమంది ప్రతి ఇంటికి తిరిగి వారి వద్ద ఉన్న రేషన్ బియ్యాన్ని అతి తక్కువ ధరకు కొనుగోలు చేసి రెండవ కేటగిరీ వారికి విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. కేటగిరీలు వేరైనా వీరందరి టార్గెట్ మాత్రం రేషన్ బియ్యం అక్రమ రవాణా. అయితే వీరందరూ బియ్యాన్ని సేకరించి అమ్మి సొమ్ము చేసుకునే వరకే వీరి పాత్ర. అయితే మరికొందరు ఆ బియ్యాన్ని మిల్లుల్లో ఆడించి వాటిని సన్నబియ్యంగా మార్చి కల్తీ చేస్తూ అదనంగా సంపాదిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలోని ప్రతి మండలంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా నిత్యకృత్యంగా మారింది. ప్రతి మండలంలో ముగ్గురు నలుగురు సిండికేటుగా మారి రేషన్ బియ్యాన్ని పొరుగు రాష్ట్రాలకు తరలిస్తూనే ఉన్నారు. ఈ రేషన్ బియ్యం కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారికి వెళ్తున్నాయి. కౌతాళం మండలం బాపు చెక్పోస్ట్ నుంచి కర్ణాటకలోని సిరుగుప్ప, బళ్ళారి జిల్లాలోని రైస్ మిల్లులకు రవాణా చేస్తున్నారు. అక్కడి నుంచి మళ్లీ సన్న బియ్యంగా రూపాంతరం చెంది మార్కెట్లో అధిక ధరకు లభ్యమవుతూ ఉండటం పరిపాటిగా మారింది. ప్రభుత్వాలు ఏవైనా, పాలకులు ఎవరున్నా ఉమ్మడి కర్నూలు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా కొనసాగుతూనే ఉంది. ఎమ్మెల్యేస్ పాయింట్లలో విధులు నిర్వహిస్తున్న డిప్యూటీ తహసీల్దార్ల సహకారంతోనే రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతోందన్న ఆరోపణలున్నాయి. మరోవైపు ఆర్డీఓ, తహసీల్దార్, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ ఇలా ఏ స్థాయి అధికారులు కూడా ఈ రేషన్ మాఫియాను అడ్డుకోవడంలో ఆశించిన స్థాయిలో ఫలితాలను చూపడం లేదు. దీంతో ఈ దందాలో వీరిలో కొందరికి వాటాలున్నాయనే ఆరోపణలున్నాయి.
ఈరోజు ration mafia పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ మాఫియాని అరికట్టాల్సినటువంటి అధికారులు నిద్రమత్తుల్లో మూలుగుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాయలసీమ హక్కుల పోరాట సమితిగా మేము దీన్ని ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఒక కేజీ బియ్యము కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రేషన్ షాప్కి రావడానికి దాదాపు ముప్పై తొమ్మిది రూపాయలు ఖర్చు అవుతుంది ఒక కేజీకి. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇరవై రూపాయలు, స్టేట్ గవర్నమెంట్ పన్నెండు రూపాయలు, వాణిజ్య పన్నుల శాఖ ఒక ఐదు రూపాయలు, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఒక రెండు రూపాయలు, ఇట్లా అన్ని ఖర్చులు కలుపుకొని ముప్పై తొమ్మిది రూపాయలు పర్ కేజీ పడుతుంది రేషన్ షాప్ రావడానికి. ముప్పై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు ఫ్రీగా ఇద్దాము అని ఇస్తుంది. ఆ పేద ప్రజలకు ఇస్తున్నటువంటి బియ్యం క్వాలిటీ లేకపోవడం వల్ల వాళ్ళు తక్కువ ధరకి కేజీ మళ్ళీ ఒక టెన్ రూపీస్కి వేరే వాళ్ళకి అమ్ముకోవడం వల్ల అది మళ్ళీ దళారీ వ్యవస్థకి చేరి మళ్ళీ రే రైస్ మిల్లుల్లో దాన్ని మళ్ళీ సోనలాగా చిన్నగా చేసి మళ్ళీ ఇదే పేద ప్రజల్ని మోసం చేసి అమ్ముతున్నారు. ముప్పై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టి ఒక కేజీ అమ్ముతున్నారు కదా, అదే ముప్పై తొమ్మిది రూపాయలకి సోనా వచ్చే ఆ పరిస్థితి ఉంది. సోనా మసూరు లేదు, సోనా మసూరు ఇవ్వలేని పరిస్థితి ఉంటే నగదు బదిలీ పథకం ద్వారా అయినా కానీ వాళ్ళకి చేస్తే ఆ కుటుంబాలు మెరుగైనటువంటి మంచి బియ్యం, నాణ్యమైనటువంటి బియ్యం కావచ్చు, కందిపప్పు కావచ్చు, ఇంకా ఇతరత్ర నిత్యావసర సరుకులు తీసుకొని కూడా వాళ్ళు లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈ మాఫియాని తీవ్రంగా ఖండిస్తున్నాము. రోజు కర్నూలు జిల్లా నుంచి లారీలు లారీలు పక్క రాష్ట్రాలకి తరలిపోతున్నాయి. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. చెక్ పోస్టులు కూడా నిద్రమత్తులో ఉన్నారు, అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. వీళ్ళని ఎవరు అడిగే వాళ్ళు లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాము.
చౌక దుకాణాల నుంచి రేషన్ బియ్యాన్ని లబ్ధిదారులు కిలో ఒక్క రూపాయికి కొనుగోలు చేస్తే లబ్ధిదారుల ఇంటింటికి తిరిగి బియ్యం సేకరించేవారు కిలో పన్నెండు రూపాయలకు కొనుగోలు చేసి స్టాక్ యార్డ్ వ్యాపారులకు కిలో ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. అక్కడి నుంచి వాటిని ఇతర ప్రాంతాలకు, రాష్ట్రాలకు విక్రయిస్తున్నారు. ఆత్మకూరు మండలంలోని కొత్తపల్లి, వెలుగోడు, పాములపాడు, జూపాడు బంగ్లా, బండి ఆత్మకూరులో రేషన్ బియ్యం వెలుగోడులోని ఓ రైస్ మిల్లుకు తరలించి అక్కడ సన్న మసూరి బియ్యంగా మార్చి అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఇలా బనగానపల్లెకు చేరే ఈ రేషన్ బియ్యం అక్కడి నుంచి కర్ణాటకకు వెళ్తోంది. ఇటీవల ఆత్మకూరు నుంచి అక్రమంగా తరలించిన మూడు కోట్ల విలువ చేసే రేషన్ బియ్యం ఓ ఓడరేవుకు చేరగా రాత్రికి రాత్రే వాటిని తీరం దాటించినట్టు సమాచారం. రేషన్ బియ్యంలో కేవలం ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే లబ్ధిదారులు ఉపయోగిస్తుంటే మిగిలిన అరవై నుంచి డెబ్బై శాతం అక్రమంగా రవాణా అవుతోంది. రేషన్ బియ్యంలో నాణ్యత లేకపోవడం, రాళ్లు, మట్టి పెల్లలు ఎక్కువగా ఉండటంతో చాలా మంది వాటిని తినడానికి ఇష్టపడడం లేదు. మరికొందరు దోసపిండిలో వాడుకోవడానికి ఉపయోగిస్తున్నారు. రేషన్ బియ్యాన్ని వండుకునే వారి సంఖ్య రోజురోజుకు తగ్గిపోతుంది. ఈ నేపథ్యంలోనే అక్రమ బియ్యం వ్యాపారం చేసే వారికి అది ఓ వరంగా మారింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో సుమారు ఇరవై ఐదుకు పైగా రేషన్ బియ్యం అక్రమ రవాణా సిండికేట్ గాళ్లున్నారు. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని డోన్, ప్యాపిలి, బేతంచెర్లలో ఇరవై మంది రేషన్ బియ్యం అక్రమ రవాణా దందా సాగిస్తున్నారు. వీరికి రేషన్ షాపులు కూడా ఉన్నాయి. డీలర్లతో ఒప్పందం కుదుర్చుకొని మరీ ఈ వ్యాపారం సాగిస్తున్నారు. సివిల్ సప్లై అధికారులు, గోదాం అధికారులు కూడా వీరికి సహాయం చేస్తున్నారు. ఆటోల్లో, లారీల్లో రేషన్ బియ్యం పట్టపగలు తరలిపోతోంది. గతంలో ఆదోని నియోజకవర్గంలో వైసీపీ నేత స్వయంగా ఈ దందాను ఓపెన్ గా చేసేవారు. ప్రస్తుతం కూటమి నేతలు కూడా సిండికేట్ గా మారి రేషన్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తూ డబ్బులు దండుకుంటున్నారు అన్న ఆరోపణలున్నాయి.
ఇక జిల్లాలోని బనగానపల్లిలో రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం చేసే వ్యక్తి డాన్ సీనుగా ఎదిగాడు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇతడిపై పీడీ యాక్ట్ కూడా నమోదైంది. బనగానపల్లి నియోజకవర్గంలో రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం చేస్తే సహించేది లేదని, తనకు చెడ్డ పేరు తెచ్చే అక్రమ వ్యాపారాలు ఎవరూ చెయ్యొద్దని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హెచ్చరిక చేశారు. అయినా చోటా మోటా నాయకులు మాత్రం ఈ దందా చేస్తూనే ఉన్నారు. ఇలాంటి వ్యాపారం చేసేవారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని అధికారులు హెచ్చరిస్తున్నా ration mafia లెక్క చేయడం లేదు. ఎందుకంటే ఈ అక్రమ వ్యాపారానికి కొందరి అధికారుల పూర్తి సహకారం శ్రీరామ రక్షగా ఉంది. దీంతో రేషన్ బియ్యం అక్రమ రవాణా వ్యాపారం జోరుగా సాగుతోందని స్థానికులు అంటున్నారు. ఈ గాది కింది పందికొక్కులను అడ్డుకునేందుకు జిల్లా ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి మరి.